Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ప్రతి మహిళకు కూడా రోజువారీ పనుల్లో ఉపయోగపడే అద్భుతమైనటువంటి సింపుల్ చిట్కాలు అనేవి ఈ రోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. మనకు పనికిరావని పడేసే వస్తువులను తిరిగి మళ్ళీ ఉపయోగించుకుని వాడుకునేటటువంటి సింపుల్ చిట్కాలు అనేవి ఈ రోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చాను. వీడియో ఎక్కడ కూడా మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీరు టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారు. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు డైలీ లైఫ్లో చాలా యూస్ఫుల్గా ఉంటాయి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చేటటువంటి ఒక లైక్ నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. అంతేకాకుండా వీడియో మరికొంతమందికి సజెస్ట్ అవ్వడానికి కూడా ఉపయోగపడుతుంది. కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ఆన్ చేస్తే నేను చేసేటటువంటి కొత్త కొత్త ఐడియాస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోని టిప్స్ ఇంకా ట్రిక్స్ ఏంటో చూద్దామండి. ముందుగా ఫస్ట్ టిప్ అండి. చూడండి, మనము అరటిపళ్ళు అనేవి తెచ్చుకుంటూనే ఉంటాం కదా. అయితే చాలామంది ఇళ్లలో అరటిపళ్ళు తినడానికి ఇష్టపడరు.
పెద్దగా
అలాంటప్పుడు అవి పండిపోతూ ఉంటాయి కదా. అలా పండిపోయినప్పుడు మళ్ళీ మనం కొద్దిగా నల్లగా అయిపోయినా కూడా తీసేసి మనం పక్కన పడేస్తూ ఉంటాము. అలాంటప్పుడు అరటిపళ్ళు పండిపోయినా కూడా, ఎంత మిగిలి పండినా కూడా మనము అరటిపండుని తిరిగి మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చండి. ఇలా అరటిపండుని ఒకదాన్ని తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. తర్వాత ఇలా ఒక ఫోర్క్ స్పూన్ తీసుకుని దాన్ని ఇలాగ మెత్తని గుజ్జులాగా చేసుకోవాలి. ఇలా మనకి మ్యాష్ చేసినట్లయితే ఇలా ఈజీగా గుజ్జులాగా అయిపోతుంది. అరటిపండు అనేది పండిపోయిందైనా సరే మనం ఇలాగా వాడుకోవచ్చు. చూడండి, ఇక్కడ మెత్తగా ఇలా గుజ్జులాగా చేసుకున్నాం కదా. ఇందులో మనకి పచ్చి పాలు ఉంటాయి కదా, మన ఇంట్లో కాయకుండా ఉన్నటువంటి పాలు ఉంటాయి చూడండి. ఆ పాలు అనేవి ఇలా 2 స్పూన్ల వరకు వేసుకోవాలి. తర్వాత ఇందులోనే మనకి ఒక చిటికెడు పసుపు కూడా వేసుకోవాలండి. ఇదంతా కూడా ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత తేనె ఉంటుంది కదా, ఆ తేనె కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు ఇలా వేసుకోవాలి. ఇందులో వేసుకున్న తర్వాత ఇదంతా ఒకసారి మొత్తం అంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలి. ఇది ఇప్పుడు ఎందుకు ఉపయోగిస్తాం ఏంటనేది చెప్తానండి. మనము పార్టీలకు కానీ ఫంక్షన్లకు కానీ వెళ్ళాలి అనుకున్నప్పుడు మనం ఎక్కువగా ఫేషియల్ చేయించుకోవడము, లేదంటే ఎక్కువగా మాస్క్ అనేది వేసుకోవడము, లేదంటే పీల్ ఆఫ్ మాస్క్ అని దొరుకుతుంది కదా, అలాంటివన్నీ వేసుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు మనం బ్యూటీ పార్లర్కి వెళ్ళినప్పుడు మనకి ఎంతో ఖర్చుతో కూడుకున్నది కాబట్టి మనం సింపుల్గా బ్యూటీ పార్లర్లో మనకి ఫేషియల్ చేయించుకున్నటువంటి షైనింగ్ ఎలా అయితే వస్తుందో అదే షైనింగ్ని మనం ఇంట్లో ఇలా చేసుకున్నటువంటి ప్యాక్ను కనుక ఫేస్కి వేసుకున్నట్లయితే మంచి షైనింగ్తో పాటు మనకి అనేది స్మూత్గా ఉండటమే కాకుండా కాంతివంతంగా కూడా ఉంటుంది. ఇక్కడ నేను చేతి మీద ఈ ప్యాక్ వేసి చూపిస్తున్నాను. మీరు ఇదే విధంగా ఫేస్ మీద అప్లై చేసి ఇలాగా మనకి రౌండ్ మూమెంట్స్ ఇచ్చినట్లయితే మనకి ఫేస్ మీద డెడ్ సెల్స్ అనేవి పోయి ఫేస్ అనేది కాంతివంతంగా ఉంటుంది. మనకి బ్యూటీ పార్లర్లో ఫేషియల్ చేయించుకున్నటువంటి షైనింగ్ అనేది ఇంట్లోనే వస్తుందండి. చూడండి, ఇక్కడ మీద ఇలా ఈ ప్యాక్ని అప్లై చేసిన తర్వాత ఇలా చేతిని వాష్ చేసి చూపిస్తున్నాను.
చేతి
చేతికి ప్యాక్ వేసిన తర్వాత హ్యాండ్ అనేది ఎంత షైనింగ్గా ఉంది. తర్వాత అంతేకాకుండా ప్యాక్ వేయించి ఎలా ఉందనేది మీరే చూస్తున్నారు కదా.
అలా
పారేయకుండా ఈసారి ఇలా బాటిల్ వాడి చూడండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా బాటిల్ మీద ఉన్నటువంటి లేబుల్ ఉంటుంది కదా, లేబుల్ తీసేసినట్లయితే మనకి బాటిల్ అనేది క్లియర్గా ఉంటుంది. తర్వాత ఇలా చాకుని వేడి చేసి బాటిల్కి పై భాగంలో ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు అదే చాకుతోటి మళ్ళీ ఇలా బాటిల్కి కింది పార్ట్ ఉంటుంది కదా, ఆ కింది పార్ట్ని కూడా మనం కట్ చేసుకోవాలి.
ఇలా కింది పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత మిడిల్ పార్ట్ని కూడా మనము మళ్ళీ కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఈ మిడిల్ భాగం ఉంది కదా, ఈ భాగము ఎందుకు ఉపయోగిస్తామనేది తర్వాత చెప్తానండి. ఇలా బాటిల్ మనము మూడు భాగాలుగా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు గుచ్చుకోకుండా ఉండటానికి ఎడ్జెస్ అన్నీ కూడా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు అడుగు భాగం ఉంది కదా, ఈ అడుగు భాగంలో మనకి రౌండ్గా మనము బాటిల్ క్యాప్ పట్టే విధంగా మనం కట్ చేసుకోవాలి. ఇక్కడ చాకును కానీ లేదంటే మనకి ఇలా ఒక ఇనుప రాడ్డును కానీ వేడి చేస్తే మనకి ఇలా రౌండ్గా మనం కట్ చేసుకోవడానికి వీలవుతుంది. కొంచెము బాటిల్కి అడుగు భాగంలో మందంగా ఉంటుంది కాబట్టి కొద్దిగా మనం చాకు అనేది వేడి చేసి మెల్లిమెల్లిగా కట్ చేసుకుని ఈ రౌండ్ భాగం అంతా కూడా ఇలాగా నీట్గా కట్ చేసుకుని అక్కడ ఒక హోల్ పెట్టుకోవాలండి. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు మనకి ఫస్ట్ కట్ చేసుకున్నాం కదా ఫ్రంట్ పార్టు, ఆ పార్ట్ని తీసుకోవాలి. తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా బాటిల్కి లోపల నుంచి బయట వరకు ఇలాగా మనము ఆ బాటిల్ క్యాప్ అనేది ముందుకు తీసుకురావాలి. తర్వాత ఆ బయటకు వచ్చినటువంటి బాటిల్ ముందు భాగం ఉంది కదా, దానికి మనం క్యాప్ పెట్టేసుకోవాలండి. వీడియోలో క్లియర్గా చూస్తే మీకే అర్థమవుతుంది. ఇప్పుడు ఇది మనకి ఇలా స్టాండ్ లాగా ఉపయోగపడుతుంది. చూడండి, ఇక్కడ ఇలా స్టాండ్ లాగా పెట్టుకుంటున్నాము. ఇట్లా పెట్టుకున్న తర్వాత లోపల క్యాప్ అనేది ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్నట్లయితే మనకి ఇప్పుడు ఇది ఒక స్టాండ్ లాగా తయారవుతుందండి. ఇందులో మనకి కిచెన్లో ఉంటాయి కదా మనకి గరిటెలు కానీ స్పూన్లు ఫోర్కులు అలాంటివన్నీ ఉంటాయి కదా, పెద్ద పెద్దవన్నీ కూడా ఇందులో వేసుకోవచ్చు. ఇట్లా మనం ఎన్నైనా సరే వేసుకుని మనం కిచెన్లో మనకు అందుబాటులో పెట్టుకున్నాం అనుకోండి, మనకి తీసుకుని వాడుకోవడానికి కూడా చాలా యూజ్గా ఉంటుంది. తర్వాత మనకి పెద్ద బాటిల్తో తయారు చేసుకుంటే మనకి ఎక్కువ గరిటెలు, ఫోర్కులు, స్పూన్లు ఇంకా మనకి చాకులన్నీ కూడా ఇందులో వేసుకుని ఒక పక్కగా పెట్టుకోవచ్చండి. వాడుకోవడానికి కూడా చాలా సౌకర్యంగా కూడా ఉంటుంది. చూడండి, ఇక్కడ ఒక స్టాండ్ లాగా ఉంది కదా, మనకి బాటిల్ అనేది ఇలా పడిపోకుండా కూడా ఉంటుంది. ఎక్కువ మొత్తంలో మనకి స్పూన్లు అనేవి కూడా ఇందులో స్టోర్ చేసుకోవచ్చు. లేదంటే మనం ఇది ఫ్లవర్ వాజ్ స్టాండ్ లాగా కూడా ఉపయోగించుకోవచ్చు. ఇలా ఫ్లవర్ వాజ్ని పెట్టుకుని మనము హాల్లో సెంటర్ టేబుల్లో పెట్టుకుంటే మనకి చూడటానికి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. తర్వాత మనం మధ్య భాగాన్ని కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదండి బాటిల్ది, దాన్ని ఇలా కూడా వాడుకోవచ్చు. మనము ఇలా తులసమ్మ దగ్గర ఇలా మనం దీపం వెలిగించుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు గాలి వచ్చినప్పుడు దీపం అనేది కొండెక్కిపోతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు దీపము కొండెక్కకుండా ఉండటానికి మనం తయారు చేసుకున్నాం కదండి. ఇలా రింగులాగా ఉంది కదా ఈ బాటిల్ మిడిల్ పార్ట్, దీన్ని మనం కనుక ఇలా ప్రమిది మీద పెట్టినట్లయితే మనకి గాలి ఎంత వీచినా కూడా మనకి దీపము కొండెక్కకుండా కాన్స్టెంట్గా వెలుగుతూనే ఉంటుంది. అంతేకాకుండా ఒకే ఒక్క బాటిల్ తోటి, అది కూడా మనము వేస్ట్ అని పారేసే బాటిల్ తోటి ఇలా మనకి ఇంట్లోకి ఉపయోగపడే రెండు రకాలైనటువంటి ఆర్గనైజర్లను తయారు చేసుకుని వాడుకోవచ్చు. టిప్ అనేది సూపర్గా వర్క్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, ఇలా మన దగ్గర ఇలా చాలా రకాలైనటువంటి కళ్ళజోళ్ళు అనేవి ఉంటూనే ఉంటాయి కదా. ముఖ్యంగా ఈ రోజుల్లో అందరికీ కళ్ళజోడు అనేది అవసరం పడుతుంది కదా.
ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్కసారి రెండు కూడా ఉంటూనే ఉంటాయి కదా. అలాంటప్పుడు ఈ కళ్ళజోళ్ళు అన్నీ కూడా మనము అక్కడ ఇక్కడ పెట్టేసి మర్చిపోతూ ఉంటాము. మళ్ళీ అవి కనపడక మనము వెతుకుతూనే ఉంటాము. అలా కాకుండా ఇలా కళ్ళజోళ్ళు అన్నీ కూడా ఇలా ఒక బ్యాంగిల్కి తగిలించి ఈ బ్యాంగిల్ని కనుక మనము మనకు నచ్చిన ప్లేస్లో మనం కనుక హ్యాంగ్ చేసి పెట్టుకున్నట్లయితే మనకి తీసుకుని వాడుకుని అదే బ్యాంగిల్కి తగిలించి పెట్టుకున్నాం అనుకోండి, మనకు అస్సలు వెతుక్కునే అవసరం ఉండదన్నమాట. కాకుండా కూలింగ్ గ్లాసులు కూడా మన ఇళ్లలో ఎక్కువగా ఉంటూనే ఉంటాయి కదా. అలాంటి కూలింగ్ గ్లాసెస్ స్పెట్స్ అన్నీ కూడా ఇలాంటి గాజుకు ఒకదానికి తగిలించేసుకుని మనము అవసరమైన చోట తగిలించి పెట్టుకున్నాం అనుకోండి, ఇలా హ్యాంగ్ చేసుకున్నాం అనుకోండి, మనకి తీసుకుని వాడుకోవడానికి చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. వెతుక్కునే అవసరం అస్సలు ఉండదు. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనము ఈ చాకులు అనేవి కిచెన్లో ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా. ముఖ్యంగా ఈ చాకులు వాడగా వాడగా మనకి ఒక్కొక్కసారి చాకు అనేది పొదును బాగా తగ్గిపోయి మనం ఏం కట్ చేసినా కూడా కట్ అవ్వకుండా ఉంటుంది. అలాంటప్పుడు మళ్ళీ మనము బయటికి వెళ్ళి పొదును పెట్టించుకునే టైం అనేది మనకు ఉండదు ఒక్కొక్కసారి. అలాంటప్పుడు మన ఇంట్లో ఇలాంటి కప్పులు ఉంటాయి కదండి, ఈ కప్పులకి వెనక భాగంలో ఇలా చాకును కనుక అటు ఇటు రుద్దినట్లయితే చాకు అనేది చాలా పొదునుగా మారుతుంది. టిప్ అనేది బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే చూడండి, మనము బస్సుల్లో కానీ లేదంటే కార్లో కానీ వెళ్ళినప్పుడు చాలామందికి వామిటింగ్ సెన్సేషన్ అనేది వస్తుంది కదా. బస్సుల్లో కార్లో వెళ్ళినప్పుడు పొట్టలో తెములుతున్నట్టుగా ఉంటాము, ఇంకా పొట్ట అనేది ఒళ్ళంతా తేలిపోతున్నట్లుగా, అంతేకాకుండా వాంతి వచ్చినట్లుగా కూడా ఉంటుంది. అలాంటప్పుడు చాలామంది బస్సు ప్రయాణాలు అనేవి చేయడానికి ఇష్టపడరు కదండి. అలాంటప్పుడు బస్సులో వెళ్ళినా కార్లో వెళ్ళినా కూడా మనకి వాంతి అనేది రాకుండా ఉండటానికి, మనకి పొట్టలో తెమిలినట్లుగా లేకుండా ఉండటానికి ఇలా చేసి చూడండి. ఒక కర్చీఫ్ తీసుకుని దాంట్లో కొద్దిగా బియ్యం వేసుకోవాలి. తర్వాత అందులో 2 కర్పూర బిళ్ళలను ఇలా నలిపేసి వేసుకోవాలి. తర్వాత ఇది ఒక చిన్న మూటలాగా కట్టుకోవాలి, లేదంటే ఇలాగా ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇలా కట్టుకున్నాం కదండి, ఈ మూటను మనము బస్సులో వెళ్ళేటప్పుడు లేదంటే కార్లో వెళ్ళేటప్పుడు ఇది వెంట తీసుకుని వెళ్ళి దీన్ని వాసన చూస్తూ ఉన్నట్లయితే మనకి తెమలటం అనేది పూర్తిగా తగ్గుతుంది, వామిటింగ్ సెన్సేషన్ కూడా తగ్గుతుంది. ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, కూల్ డ్రింక్ బాటిల్స్ అనేవి మనం ఎక్కువగా సమ్మర్లో కొని తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఇవన్నీ ఖాళీ అయిపోయిన తర్వాత పారేస్తాము. అలా పారేయకుండా ఈసారి ఇలా చేసి చూడండి. ఒక కూల్ డ్రింక్ బాటిల్ తీసుకుని దాని మీద ఉన్నటువంటి లేబుల్ని ఇలా తీసేస్తే మనకి బాటిల్ అనేది క్లియర్గా ఉంటుందండి. అనేది మరి కొంచెం అందంగా కనిపించడానికి ఇలాగా మనకి షీట్స్ ఉంటాయి కదా, కొంచెం మెరుపుగా ఉండేటటువంటి షీట్స్ని తీసుకుని దాని సన్నగా బాటిల్ చుట్టూలా వచ్చేలాగా మనము ఇలా ముక్కలుగా కట్ చేసి అంటించుకోవాలండి. ఇలా అంటించుకున్న తర్వాత ఇది ఇప్పుడు కొంచెం సేపు ఆరనివ్వాలి. తర్వాత ఇప్పుడు ఒక చాకును వేడి చేసి ఇలా బాటిల్ పై భాగంలో ఇలా కొద్దిగా చాకును వేడి చేసి కొంచెం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న దాన్ని ఇప్పుడు ఎందుకు ఉపయోగిస్తామంటే ఇది మనీ సేవింగ్ బ్యాంక్ లాగా మనం ఉపయోగించుకోవచ్చండి. పిల్లలు పెద్దలు అందరూ కూడా మనీ సేవింగ్స్ అనేది చేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు కట్ చేసుకున్నటువంటి బాటిల్ మీద సేవింగ్స్ ఫర్ చిల్డ్రన్ అని క్యాప్షన్ ఇచ్చి తర్వాత ఏదైనా ఇలా నచ్చినటువంటి ఫ్లవర్ ఏదైనా సరే వేసుకోవచ్చు, లేదంటే బాటిల్కి పెయింటింగ్ కూడా వేసుకోవచ్చు అండి. ఇలా కట్ చేసుకున్నాం కదా, ఈ బాటిల్కి చిన్న గ్యాప్ని ఇచ్చుకున్నాం కదా, దాంట్లో మనం ఇలాగా కాయిన్స్ కానీ లేదంటే ఇలాగా మనం నోట్స్ కానీ ఇందులో వేసుకోవచ్చండి. మనం బయట కిడ్డీ బ్యాంకు కొని తెచ్చుకున్నప్పుడు దానికి ఎక్కడో దగ్గర ఓపెన్ అనేది ఉంటుంది కదా, అలాంటప్పుడు మనీ అనేది తీసేసి మనం మళ్ళీ వాడేసుకుంటూ ఉంటాము. అలా కాకుండా ఇలా బాటిల్కి మనం ఒక్క కటింగే ఇచ్చుకున్నాం అనుకోండి, బాటిల్ నిండే వరకు కూడా మనము డబ్బులు అనేవి బయటికి తీయడానికి కుదరదండి. ఇలా ఇందులో మనం డబ్బులు దాచుకున్నట్లయితే చాలా ఎక్కువ సేవింగ్స్ అనేవి చేసుకోవచ్చు. ఈ ఐడియా అనేది ఎలా ఉందో మీరు కామెంట్ ద్వారా తెలియచేయండి. ఐడియా నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే ఇలా ఒక బంగాళదుంపను తీసుకోవాలి. తర్వాత దాన్ని ఇలా సగానికి కట్ చేసిన తర్వాత చాకుతోటి ఇలా బంగాళదుంప లోపలి భాగంలో ఇలా గుచ్చినట్లుగా చేయాలండి. తర్వాత దాని మీద కొద్దిగా తేనె వేసుకోవాలి. తర్వాత అందులోనే కొద్దిగా అంటే పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోవాలి. కొద్దిగా పంచదార కూడా ఇలా బంగాళదుంప ముక్క మీద వేసుకోవాలి. ఇది ఇప్పుడు ఎందుకు ఉపయోగిస్తాం ఏంటనేది చూద్దామండి. చాలామందికి బయటికి ఎండలోకి వెళ్ళి వచ్చిన తర్వాత మొహం అనేది చాలా ట్యాన్ అయిపోతుంది, లేదంటే హ్యాండ్స్ కూడా ఇలా ట్యాన్ పట్టేస్తూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఇలా మనం బంగాళదుంప మీద ఈ పసుపు ఇంకా తేనె తర్వాత ఈ పంచదార వేసుకున్నాం కదండి. దీంతో కనుక మనం ఇలా ఫేస్ని కనుక ఇలా రుద్దుకున్నాం అనుకోండి, ఇలా సున్నితంగా మసాజ్ చేసినట్లుగా రుద్దినట్లయితే ఫేస్ మీద ఉండేటటువంటి డస్ట్ ఇంకా జిడ్డు అంతా కూడా పూర్తిగా పోతుందండి. తర్వాత మనం ఇలా బంగాళదుంపను కొద్దిగా ప్రెస్ చేస్తూ ఉన్నట్లయితే మనకి అందులో రసం అనేది వస్తుంది. ఇలా వారానికి 2 సార్లు కనుక చేసినట్లయితే ఫేస్ మీద ఉండేటటువంటి మంగు మచ్చలు అనేది పూర్తిగా తగ్గిపోతాయండి. బంగాళదుంప అనేది మంగు మచ్చలు తగ్గడానికి చాలా బాగా దోహదం చేస్తుందండి. అంతేకాకుండా ఫేస్ మీద ఉన్నటువంటి డెడ్ సెల్స్ కూడా పూర్తిగా రిమూవ్ అయిపోతాయి. స్కిన్ అనేది షైనింగ్గా కాంతివంతంగా మెరుస్తూ ఉంటుందండి. పంచదార అనేది మనకి మంచి స్క్రబ్బర్ లాగా పనిచేస్తుంది. అంతేకాకుండా తేనె అనేది మంచి మాయిశ్చరైజర్గా ఉంటుంది. తర్వాత బంగాళదుంప రసం అనేది మనకి ఫేస్ మీద ఉండేటటువంటి నల్ల మచ్చలు వలయాలన్నీ పోగొడుతుంది. అంతేకాకుండా మనకి పిగ్మెంటేషన్ అనేది పూర్తిగా రిమూవ్ అవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా ఒక అరగంట తర్వాత కనుక మనం ఫేస్ వాష్ చేసుకున్నట్లయితే మనకి ఫేస్ అనేది మంచి షైనింగ్గా ఉంటుందండి. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇలాంటి ఇనపట్ల ప్యానం అనేది మనం వాడకుండా ఒక్కొక్కసారి పక్కన పెట్టేస్తూ ఉంటాము. చాలా రోజుల తర్వాత మళ్ళీ అది మనము బయటికి తీసి వాడాలనుకున్నప్పుడు అది తుప్పు పట్టేసి కిలుము పట్టేసి ఉంటుంది. దాన్ని మామూలుగా మనం శుభ్రం చేసి వాడుకున్నప్పుడు మళ్ళీ మనకి దోశలు వేస్తే దోశలు అనేవి అతుక్కుపోతూ ఉంటాయి. ఈ పెనం మీద ఉన్నటువంటి తుప్పు అంతా పోయి తర్వాత పెనం అనేది నీట్గా కొత్త దానిలో మెరవాలంటే ఇలా చేయండి. ఇలా స్టవ్ వెలిగించి స్టవ్ మీద సన్నని సెగ పెట్టుకుని ఈ ప్యాన్ పెట్టుకోవాలి. తర్వాత ఒక షాంపూ ప్యాకెట్ని కట్ చేసి ఇలా పెనం మీద వేసుకోవాలండి. తర్వాత అందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. తర్వాత అందులోనే కొద్దిగా అంటే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వంట సోడా కూడా వేసుకోవాలి. అందులోనే ఇలా ఒక నిమ్మ చెక్కను రసంతో సహా పిండేసి అందులో ఇలా వేసుకోవాలండి. తర్వాత ఇప్పుడు ఇది వేడిగా ఉంటుంది కాబట్టి ఒక స్పూన్ కానీ లేదంటే ఒక ఫోర్క్ స్పూన్ కానీ తీసుకొని దాన్ని ఇలాగా మొత్తం అంతా కూడా పెనం అంతా క్లీన్ చేస్తున్నట్లుగా మొత్తం అంతా ఇలా స్పూన్తో తిప్పుతూ ఇలా పెనాన్ని అన్ని వైపుల నుంచి క్లీన్ చేసుకోవాలి.
షాంపూ అనేది పెనం మీద ఉండేటటువంటి ఈ తుప్పు ఉంది కదండి, ఈ తుప్పు అంతటిని క్లీన్ చేస్తుంది. తర్వాత మనం పెనం మీద దోశలు వేసినప్పుడు ఒక్కొక్కసారి అతుకుపోతూ ఉంటాయి కదా, అలా మాడిపోయినటువంటి ఈ జిడ్డును కానీ లేదంటే జిడ్డు మురికి అలాంటిదంతా కూడా పూర్తిగా మనకి ఇలా రిమూవ్ అయిపోతుందండి. ఇందులో మనం వంట సోడా వేసుకున్నాం కదా, వంట సోడా అనేది మంచి క్లీనింగ్ ఏజెంట్గా పనిచేస్తుంది. ఈ నిమ్మరసం కూడా మనకి తుప్పు కానీ జిడ్డు కానీ పోగొడుతుంది. ఇలా మొత్తం అంతా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఒకసారి ఇదే వాటర్ తోటి మళ్ళీ మనం ఈ పెనం అంతా కూడా ఇలా వాష్ చేసేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్నాం అనుకోండి, మనకి దాని మీద ఉండేటటువంటి తుప్పు అంతా కూడా పోతుంది. తర్వాత ఒకసారి ఇలా క్లీన్ చేసుకున్నాక ఈ తడంతా ఆరిన తర్వాత మనము దాని మీద ఆయిల్ అప్లై చేయాలండి. వంటల్లో వాడే ఆయిల్ అప్లై చేసేసి మనం రాత్రి అంతా అలాగే ఉంచేసి మార్నింగ్ కనుక దీని మీద దోశలు కానీ చపాతీలు కానీ మనం ఏం చేసుకున్నా కూడా చాలా బాగా నీట్గా వస్తాయండి. దోశలు కూడా చాలా బాగా వస్తాయి. ఈ టిప్ అనేది అందరికీ యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంతేనండి వాళ్ళ video. Thank you for watching.